ఇవాళ ఏపీ డీజీపీని కలవనున్నారు ఆ రాష్ట్ర బీజేపీ నేతలు. తిరుమల పరకామణి దొంగతనంపై డీజీపీకి ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తోంది. T T D board member Bhanuprakash Reddy, B J P నేతలు డీజీపీని కలిసి ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. వైసీపీ హయాంలో శ్రీవారి పరకామణిలో భారీ కుంభకోణం జరిగిందని ఏపీ బీజేపీ ఆరోపిస్తోంది. పరకామణిలో ఉద్యోగి రవికుమార్ చేతివాటం ప్రదర్శించారని భగ్గుమంటోంది. దాదాపు రెండు వందల కోట్ల విలువైన విదేశీ వస్తువులను రవికుమార్ చోరీ చేశారని బీజేపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, తిరుమలలో పరకామణి భారీ కుంభకోణం జరిగింది. అయితే దీనికి సంబంధించి బీజేపీ పాలక మండలి సభ్యులు అంటే బోర్డు టీటీడీ బోర్డు సభ్యుడు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి అనేకమైన ఆరోపణలు, సంచలనమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి విచారణ చేసి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా టీటీడీ బోర్డు చైర్మన్ కి ఇప్పటికే వినతి పత్రం కూడా సమర్పించారు. తిరుమల పరకామణిలో తదితీయర్ తరపున సివి రవికుమార్ అనే వ్యక్తి విదేశీ కరెన్సీ లెక్కించేవాడు. భాను అయితే తన ఫిర్యాదులో భానుప్రకాష్ పేర్కొనడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా కూడా ఆయన రహస్యంగా దాదాపు రెండు వందల కోట్ల విలువైన విదేశీ కరెన్సీని బయటికి ఇచ్చారంటూ కూడా అనుమానాలు ఉన్నాయి అనుమానాలు ఉన్నాయంటూ కూడా ప్రస్తుతం భానుప్రకాష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే గతంలో సెక్యూరిటీ సిబ్బంది గుర్తించి అటు ఆపరేషన్ ద్వారా శరీరంలో రహస్య అరకోడ పెట్టించుకున్నారంటూ కూడా భానుప్రకాష్ ఆరోపిస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన రవికుమార్ పరకామణిలో శ్రీవారి హుండీ నగదు తరలిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. అప్పుడు ఈ ఘటన పైన వెంటనే విజిలెన్స్ సహాయ భద్రతా సిబ్బంది సతీష్ కుమార్ పోలీసులకు భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు చేయగా రవికుమార్ పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. కానీ నిందితుడు అరెస్టు చేయకుండా అదే సంవత్సరం సెప్టెంబర్ లో లోక్ అదాలత్ లో రాజీకి వచ్చడం జరిగింది. అయితే అసలు ఆ సమయంలో కొందరు టీటీడీ అధికారులు, పోలీసులు, మరికొంతమంది కలిసి అప్పటి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, అదేవిధంగా గత టీడీపీ పాలక మండలిలోని కొంతమంది కీలకమైన వ్యక్తులు, విజిలెన్స్ అధికారులు రవికుమార్ ని బెదిరించి దాదాపు వంద కోట్ల విలువైన ఆస్తులని రాయించుకున్నారంటూ కూడా ప్రస్తుతం భాను ప్రకాష్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారంలో పలువురి ప్రమేయం అప్పటి గౌ ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా గత టీడీపీ పాలక మండలిలో ఉన్న అధికారులు, నేతలకు సంబంధించి ప్రమేయం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మొత్తం విచారణ చేసి వాస్తవాలు వెలికి తీయాలంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే అటు టీటీడీ చైర్మన్ తో పాటు ఈవోకి కూడా వినతి పత్రం ఇచ్చిన నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి కూడా ఈ అంశం పైన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చంద్రబాబుతో, సీఎం చంద్రబాబుతో కూడా మాట్లాడి ఈ అంశం పైన ఒక ప్రత్యేక దర్యాప్తు కూడా చేపించే విధంగా చూస్తానంటూ కూడా పురంధేశ్వరి హామీ ఇచ్చిందంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక ఈ రోజు ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర డీజీపీని కలిసి దీనిపైన ఈ అంశానికి సంబంధించి ప్రత్యేకంగా విచారణ చేయాలి. అసలు ఆ పరకామణిలో ఏం జరిగింది, ఎందుకు విజిలెన్స్ అధికారులే రాజీ పడాల్సి వచ్చింది, ఆ విజిలెన్స్ రిపోర్ట్ లో క్లియర్ గా అధికారులు, ఒక పోలీస్ అధికారి రాజీ పడాలి అంటూ కూడా స్పష్టంగా రాసిన రిపోర్ట్ ఉంది. ఎందుకు ఆ పోలీస్ అధికారి ఎవరు, ఆ పోలీస్ అధికారికి ఎవరు చెప్పారు రాజీ పడాలంటూ, అసలు ఏం జరిగింది, ఈ కోట్ల పెద్ద వంద కోట్ల కుంభకోణానికి సంబంధించి పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా వెలికి తీయాలి, దీనికి సంబంధించి విచారణ జరగాలి అని కోరినందుకు టీటీడీకి సంబంధించిన బోర్డు సభ్యుడు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి ఈ రోజు రాష్ట్ర డీజీపీగా ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపి భక్తుల మనోభావాలు, అదేవిధంగా హిందువుల మనోభావాలు, టీటీడీ పవిత్రతను కూడా కాపాడాలంటూ కూడా కోరే అవకాశం అయితే ఉంది. లక్ష్మి.
రైట్ క్రాంతి, రవికుమార్ చేతివాటం ప్రదర్శించారని మనం చదువుతున్నాం కదా, సో ఇక్కడ అధికారులు ఏమైనా ఉన్నతాధికారులు స్పందించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అయితే గత ప్రభుత్వ హయాంలో జరిగింది ఈ అంశానికి సంబంధించి దాదాపు వంద కోట్ల మేర ప్రాపర్టీ అంటే విజిలెన్స్ అంటే కేసు నమోదు చేసినప్పుడు కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే ఆ దోపిడీకి పాల్పడ్డారని కేసు నమోదు చేస్తే ఈ నలభై కోట్ల రూపాయల ఆస్తుల్ని టీటీడీకి రవికుమార్ రాశారు. అదేవిధంగా ఇంకో అరవై కోట్లకు సంబంధించి కొంతమంది నేతలకు కూడా బదలాయించి బలవంతంగా రాపించడం అనేది కూడా వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఈ డెబ్బై ఐదు వేలు కనుక దొంగతనం చేస్తే ఇన్ని కోట్ల రూపాయలు అంటే దాదాపు నలభై కోట్ల విలువ చేసే ఆస్తులు టీటీడీకి ఎందుకు రాసనేది ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారింది. దాంతోపాటు విజిలెన్స్ రిపోర్ట్ లో క్లియర్ గా ఒక పోలీస్ అధికారి బలవంతంగా రాజీ చేసుకోమని బలవంత పెట్టారు. అందుకనే రాజీకి చేసుకునేందుకు లోక్ అదాలత్ లో రాజీ పడ్డాము అంటూ కూడా విజిలెన్స్ రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో అసలు ఈ విజిలెన్స్ రిపోర్ట్ లో ఆధారంగా ఎందుకు ఏం జరిగింది, ఆ పోలీస్ అధికారి ఎవరు రాజీ చేయబట్టానికి ఎంత కుంభకోణం జరిగిన నేపథ్యంలో దీన్ని నిష్పక్షపాతంగా విచారించాల్సింది పోయి ఈ రకంగా రాజీ చేశారంటే అక్కడ ఏం జరిగింది, ఆ కుంభకోణానికి సంబంధించిన గల కారణాలు ఏంటి, ఆ దీని వెనుకున్న శక్తులు వ్యక్తులు ఎవరనే అంశాలని ఇప్పుడు నిష్పక్షపాతంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా దీన్ని నిగ్గు తేల్చాలంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశం పైన ఈ రోజు డీజీపీని కలుస్తారు. డీజీపీని కలిసిన అనంతరం డీజీపీకి ఒక కంప్లైంట్ తో పాటు వినతిపత్రిక కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఈ వ్యవహారానికి సంబంధించి రవికుమార్ ని ఈ ఏది ఎవరు ప్రభావితం చేశారు, ఈ రకంగా దాదాపు రెండు వందల కోట్లు నగదు అనేది టీటీడీ సభ్యుడిగా, అదేవిధంగా దీనికి సంబంధించి రవికుమార్ ఏ రకంగా ఇలా తీసుకున్న దొంగతనం చేశారనే అంశాలపైన కూడా విచారించాలి. దాంతోపాటు రవికుమార్ ని ఎవరు బెదిరించారు, ఎవరు బలవంతంగా రవికుమార్ దగ్గర నుంచి వంద కోట్ల ఆస్తిని రాపేసుకున్నారనే అంశాలకు సంబంధించి కూడా విచారణ చేయాలని కోరే అవకాశం కూడా ఉంది. Lakshmi.
Right Kranthi, thank you.